ఏవి చూపిద్దాం?
ఫస్ట్ ఎల్లోతో స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే మనకి శ్రావణ మాసం కదా.
బట్ ఇందులో బ్లాక్ వచ్చింది. అలా అయితే ఏం లేదండి, బ్లాక్ పెట్టొద్దు అంటారు కానీ
అవును, అక్కడక్కడ లేండి, అది కూడా మనకి న్యాచురల్ కలర్సే కాబట్టి అదేం కాదు.
నాశ. బట్ ఆడవాళ్ళందరికీ ఇష్టమైన కలరే బ్లాక్, బ్లాక్ పెట్టొద్దు అంటారు. సో అంటే ఇందులో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి, ప్రాబ్లం ఏం లేదు. ఏది చూపించాలో నాకు ఈ వీడియోలో అయితే అర్థం అవ్వట్లేదు, అంత స్టాక్ నిండిపోయింది షాప్ అంతా కూడా.
ఎస్, మొత్తం ఇవన్నీ డ్రెస్ మెటీరియల్సే, మళ్ళీ దీంట్లో రెడీమేడ్స్ యాడ్ చేయలేదు.
లెవెన్ నైన్ యాడ్ చేయలేదు,
That only eleven ninety five రేంజ్లోవే.
So
range అది fourteen ninety five, eleven ninety five అట్లానే ఉన్నాయి.
అట్లనే ఉన్నాయి.
ఇవన్నీ కొత్తగా వచ్చిన మెటీరియల్స్ అనమాట, ప్రింట్స్ శ్రావణ మాసం గురించి స్పెషల్గా. సో మెయిన్ కాన్సెప్ట్ ఒకటి అన్నారు మీరు.
యా అవునండి, యాక్చువల్లీ ఎప్పుడు మేము కాన్సెప్ట్ క్రియేట్ చెప్ చేస్తూ ఉంటాం కదా, ఎలా చేస్తే కస్టమర్స్కి బాగుంటుంది, ఎలా తెస్తే వాళ్ళు ఇష్టపడతారని.
యా,
ఒక కస్టమర్ మాకు ఇచ్చిన సజెషన్ అండి ఇది. యాక్చువల్లీ వాళ్ళ వాంటింగ్ అనమాట. మనకు యూఎస్ యూకే నుంచి చాలా ఆర్డర్స్ పడతాయండి, బల్క్ ఆర్డర్స్ వాళ్ళు రీసేల్ చేసుకోవడానికి అండ్ పర్సనల్గా కూడా తీసుకుంటూ ఉంటారు.
వాంటింగే మనకి ఇట్లా.
అందులో ఒక రెగ్యులర్ కస్టమర్ అనమాట. ఆవిడ ఏంటి అంటే, శ్రావణ మాసం పూజకి నేను వచ్చిన ముత్తైదులకు పెట్టడానికి నాకు మెటీరియల్స్ కావాలి, బడ్జెట్లో కావాలి అన్నారండి. యాక్చువల్లీ ఆవిడ టూ థౌజండ్ రేంజ్లో తీసేసుకుంది.
ఓ
సో ఆవిడ బేర్ చేయగలదు, తీసుకుంది. మరి బేర్ చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో థౌజండ్లో పెట్టాలనుకుంటాము మనం, బ్లౌజ్ పీసెస్ పెట్టే వాళ్ళం కూడా ఉంటాం.
ఓకే,
But thousand rupees fifteen hundred పెట్టి కూడా మనం sarees పెడతాం.
అవును,
అలాంటి వాళ్ళు కూడా డ్రెస్ మెటీరియల్స్ పెట్టుకునేలా మనం ఎయిట్ నైంటీ ఫైవ్ నుంచి కొంచెం లిమిటెడ్ స్టాక్ పెట్టేవాళ్ళం అప్పుడు.
అవును,
ఇదేంటంటే ఆఫీస్ వేర్ స్టైల్లో ఉంటుంది, మామూలుగా ఆఫీస్ వేర్.
ఓకే,
బట్ ఇవేంటి అంటే పెట్టగానే అరే బాగుంది, నాకు ఇంత మంచి డ్రెస్ పెట్టారు అనే లెవెల్లో, అండ్ అది కూడా మీ బడ్జెట్లో అనమాట.
<laughs> Yeah,
just eleven ninety five అండి. సో ఆవిడ చెప్పిన కాన్సెప్ట్ని విత్ ఇన్ ఫోర్ డేస్లో ఇంప్లిమెంట్ చేసి రెడీ చేసి పెట్టాను. ఈ స్టాక్ కూడా ఏంటంటే జస్ట్ మీ వీడియోకి బయటికి తీసుకొచ్చాను.
ఓ <laughs> నైస్.
ఇందులోనే చూపించాలి, మీ వ్యూవర్స్కి పక్కాగా స్టాక్ ఇవ్వాలి కాబట్టి పక్కన పెట్టి తీసుకొచ్చండి. అది చూడండి ఎంత బాగుంటుందో పీస్
ఎంత బాగుందో అసలు. ఇవి మెయిన్ అర్థమైంది కదండి, మెయిన్ పెట్టుబడులకే అనుకోండి. మనకి తాంబూలం ఇస్తూ ఉంటాం కదా, దాంట్లోనే sarees గా sarees కాకుండా ఇది వన్ ఆఫ్ the option మీకు.
ఆప్షన్, చాలా బాగుంటుందండి కాన్సెప్ట్.
చాలా బాగుంది అసలు నిజంగా.
వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్సే కదా మనం అంతా చేసేదంతా కూడా.
డెఫినెట్లీ. యా,
వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్ కోసమే డేస్, చాలా డేస్ కష్టపడతాము. సో ఇలాంటివి గిఫ్ట్స్ మనం ఇచ్చామంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును,
అలానే కాదు మీరు ఆఫీస్ వేర్కి లేదంటే చిన్న చిన్న అకేషన్స్కి ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి లేడీస్ అందరికీ ఇష్టమైన డే స్టార్ట్ అయిపోయాయి.
పర్సనల్ అనుకోండి, ఇంకా పర్సనల్ యూస్ కన్నా
ఈ రోజు మనం థర్స్డే, నెక్స్ట్ డే ఫ్రైడే అండి. మాక్సిమం ఇది ఎప్పుడు రిలీజ్ చేస్తామో తెలియదు కానీ థర్స్డే రోజు ఎగ్జాక్ట్లీగా శ్రావణ మాసం ఎంట్రీ అయ్యే టైంకి video చేస్తున్నాము.
స్టార్ట్ అవుతుంది. ఎస్, సో ఎంటర్ అయిపోతుంది.
సో చూద్దాం మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు వీటిల్లోని.
అండ్ దీంట్లో ఇవన్నీ కూడా మనకి బడ్జెట్. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఎంత?
ఇదండి thirteen ninety five ఉంది, because of కొంచెం Weaving ప్యాటర్న్స్లో thirteen ninety five
Thirteen ninety five rupees. Thirteen ninety five is around బడ్జెట్లో అనమాట. ఇది చూడండి సెవెంటీన్ నైంటీ ఫైవ్, బట్ చాలా బాగుంది.
బడ్జెట్, కొంచెం వర్క్స్ అన్నమాట. కొంచెం బేర్ చేయగలిగే వాళ్ళు తీసుకుంటారు అండ్ రెగ్యులర్గా కూడా తీసుకుంటూ ఉంటారు.
శ్రావణ మాసం అంటే అన్ని రోజులు స్పెషలే, ఒక ఫ్రైడే అని కాదు.
స్పెషలే,
సో ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది ఇది. ఒక్కొక్క డే ఒక్కొక్క sarees అయితే ఎవ్రీ డే కట్టుకొని వెళ్ళలేరు కాబట్టి
అవును, కట్టుకోలేము, ఆఫీస్కి వెళ్ళలేము. అండ్ మన దగ్గర వచ్చే వాళ్ళు కూడా అంతే, నాకు ఫ్రైడేకి ఈ ఫ్రైడేకి ఈ కలర్ కావాలండి, ఆ ఫ్రైడేకి గ్రీన్ కావాలి, ఈ ఫ్రైడేకి ఎల్లో కావాలి, సో ఇలా అడుగుతున్నారు.
ఇట్లా
సో అన్ని కలర్స్ తెచ్చానండి, ఇంతకు మించి అయితే నేను ఇంకా ఏం చేయలేను. బట్ ఫాస్ట్గా అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వీక్ ఇంకొంచెం స్టాక్ యాడ్ చేస్తానండి, ఇవన్నీ కాదు, ఎవరైనా ఈ వీక్ మిస్ అయిన వాళ్ళైనా పర్లేదు, నెక్స్ట్ వీక్ అయినా రావచ్చు.
అవును.
ఆల్వేస్ యాడ్ చేస్తూనే ఉంటాను. And with colour options.
Wow, ఇవి కోట కోట కదండి.
Kota Kota కాటన్లో
కోటలు అయితే చాలా వచ్చాయి. సో నేను అన్ని ఇక్కడ ఇక్కడ పెడుతున్నాను. ఇది లైట్ బ్లూ దుప్పట, ఈ కలర్కి దుప్పట.
యా ఇది ఇది దుపట్టా అండి, అండ్ బాటమ్ మంచి పిస్తా కలర్,
ఇది ఏ కలర్కి ఆ కలర్ దుప్పట వచ్చేస్తుంది. అండ్ బాటమ్ కూడా వస్తుంది, full set.
Three piece set అండి. ఇవన్నీ కూడా three piece set without linings అండి. లాస్ట్ టైం లైనింగ్స్ తీసుకొచ్చామన్నాను కదా, సో వీటికైతే వితౌట్ లైనింగ్స్.
అవును,
గ్రీన్లోనే టూ కాన్సెప్ట్స్ అండ్ మంచి Onion pink shade, ఇది రస్ట్ కలర్ షేడ్లో.
ఇది light onion pink. ఇవి ఎంత ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అండి.
Fourteen ninety five only.
Actually ఇది మనము eighteen ninety five nineteen ninety five రేంజ్లో sale చేసే ప్రోడక్ట్. బట్ ఈ శ్రావణ మాసంకి ప్రతి ఒక్క ఆడపిల్లకి మన స్టాక్ రీచ్ అవ్వాలని చాలా బడ్జెట్లో ఇచ్చేస్తున్నానండి.
Nice.
ఫాస్ట్గా అయితే విజిట్ చేసేసుకో.
ఇవన్నీ కోటాలో విత్ పైన వర్క్ వచ్చింది. Fourteen ninety five రూపీస్లోనే all over the India shipping ఉంటుందండి.
yeah fourteen ninety ఫైవ్లో
సో మగువా అంటే అండ్ అడ్రస్ ఒక్కసారి మళ్ళీ చెప్తాము, నేను అందరికీ నోటెడ్ అయిపోయింది ఇప్పుడు.
యా ఎస్ అందరికీ నోటెడ్ అయిపోయిందండి. అసలు కాల్స్ కూడా రావట్లేదు, ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేస్తున్నారు. అయితే బాబాయ్ హోటల్ లొకేషన్ లేదంటే Maguva signature, not Maguva, Maguva signature అని టైప్ చేయండి, గూగుల్ లొకేషన్ వస్తుంది. అండ్ ఇంకో
ఇది ఒక్కసారి క్లోజప్లో వేసుకోండి. ఇక్కడ అంతా మనకి హకోబా ప్యాటర్న్ వస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్లో సెల్ఫ్ వస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇది ఒక కలర్, ప్రతి దాంట్లో కలర్ ఉంది.
అన్నిట్లో కలర్స్ ఉన్నాయండి, ప్రతి దాంట్లో ఫోర్ టు ఫైవ్ కలర్స్ తీసుకొచ్చాం.
ఇది ఇంకొకట.
ఇది ప్రీమియం రేంజ్లో అండి, fabrics ప్యూర్ డోలాలో ఎంత బాగుంది.
బా ఎంత బాగుందో.
యా ఆ ఫీల్ అవ్వాలని ఫస్ట్ ఇక్కడ పెట్టలేదండి, లావణ్య గారు ఫీల్ అవ్వాలని చెప్పేసి. బట్ త్రీ కలర్స్ ఏనండి, త్రీ కలర్స్లో స్టాక్ అయితే ఉంది.
ఇవి మనం షార్ట్లో యాడ్ చేయలేదు కదా.
ఆహా లేదండి, షార్ట్లో ఏంటంటే వన్ మినిట్ మ్యాక్సిమం షో చేసేది, ఇంత ఇంత స్టాక్ అప్డేట్ చేస్తాం ఇంత స్టాక్లో. సో లాంగ్ video చూడండి, లేదంటే స్టోర్ విజిట్ చేయండి.
ఎస్, దీనికి కూడా త్రీ పీస్ ఇలా దుప్పటా వస్తుంది. చినాన్
యా ప్యూర్ చినాన్లో విత్ బార్డర్ స్టైల్ వస్తుందండి, ఇలా
బార్డర్ వచ్చిందండి. ఎంత బాగుందో అసలు దుప్పటా, కానీ వేసుకుంటే కుట్టించుకొని భలే ఉంటుంది లుక్ అయితే.
భలే ఉంటుంది.
కలర్స్ ఈ త్రీ కలర్స్
త్రీ కాన్సెప్ట్స్ ఇవి టూ ఫోర్ నైన్ ఫైవ్ రేంజ్లో అండి. అంటే ఇవనే కాదు, ఇవి కూడా ఉన్నాయి.
టోటలీ వర్తి.
ఇంకొక కాన్సెప్ట్ అండి, బాందినీలో మీరు ఓన్లీ క్లాత్స్ బయట చూసుంటారు ఈ బాందిని,
అవును,
మీరు మామూలుగా ఫ్యాన్సీ బట్ ఇది ఏంటంటే సెట్ చేయించామండి.
ఫ్యాబ్రిక్ అలా వావ్,
ఎంత బాగా వచ్చిందంటే కాన్సెప్ట్.
ప్యూర్.
మళ్ళీ
ఈ దుప్పటానా డ్రెస్సా?
నేను ఇప్పుడే తీసా తీసుకొచ్చాను మీకోసం. అప్పుడప్పుడు నేనే టాప్ అండి అది అండ్ దుపట్టా.
ఇది టాపా?
మీ కస్టమర్స్కి స్పెషల్గా ఓపెన్ చేసే బార్డర్ వచ్చేసింది.
ఆహా, ఎందుకంటే టూ సైడ్స్ బార్డర్ వచ్చింది కదా, నేను దుప్పటా అనుకున్నాను. ఇది టాప్ అంట, ఇదేమో దుప్పటా.
దుపట్టా
బాటమ్ కూడా సెల్ఫ్లో వస్తుంది.
సెల్ఫ్లో వస్తుంది, బాగుంది. యాక్చువల్లీ ఇంకా థ్రెడ్స్ చూడండి, కొన్నిటికి పోలేదు, కొన్నిటికి తీసాము.
ఇంకా పోలేదు, ట్రై చేస్తాం కదా బాందిని అంటే, సో అది ఇంకా మనకి పోలేదు.
జస్ట్ జస్ట్ మీ వ్యూవర్స్ కోసం మాత్రమే నేను కొంచెం స్టాక్ అనేది సపరేట్గా ఇస్తున్నానండి. Because of వాళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్స్తో వస్తున్నారు, మంచి చాలా అంటే బాగా రిసీవ్ చేసుకుంటున్నారు కూడా. సో అందుకని చెప్పేసి జస్ట్ అనమాట.
నైస్ కలర్స్,
దీంట్లో కలర్స్ అండి ఇలా మంచి పింక్ అండి. ఈ పింక్ అయితే చాలా రోజులైంది ఇలాంటి ఎగ్జాక్ట్ పింక్ చూసి.
పింక్
Bandhani with weaving style border and Kanchi style borders వచ్చాయి కాబట్టి మీకు ప్రైసింగ్ కూడా కొంచెం ఉంటుంది. టూ నైన్ నైన్ ఫైవ్ రేంజ్లో అండి.
పట్టు ఫిల్ అనమాట, టోటల్ బాందిని విత్ పట్టు.
బాందిని విత్ పట్టు అండ్ అటు ఈ ఈ కాన్సెప్ట్స్ అనేవి మీకు బయట కనిపించవు.
అవును.
సో అలా అనమాట, అంత బాగుంటుంది.
సో మనం ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క డిజైన్లో కలర్స్ చూసాము. అలాగే కాకుండా కొంతమంది యూనిఫామ్గా అడుగుతున్నారు, ఒకటే ప్యాటర్న్ ఇంకా క్వాంటిటీ కావాలి అని అట్లా.
యా, క్వాంటిటీ కావాలని ఇది హ్యాండ్లూమ్లో చేపించానండి నేను. మీకు ప్రీవియస్గా చెప్పాను కదా హ్యాండ్లూమ్లో వస్తుంది సేమ్ పీస్ కాన్సెప్ట్స్లో అని.
అవును.
ఇలా ఎవరైనా సిస్టర్స్కి అలా కావాలి అన్నా చూస్ చేసుకోవచ్చు. ఇలా మంచి కాటన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుంది.
టాప్.
మీకు మళ్ళీ చేపించడానికి కూడా నాకు ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది.
ఆహా.
మంగళగిరి అయితే పీకల మీద కూర్చొని మరీ నేను చేపించాను డే అండ్ నైట్ కష్టపడి. ఆ స్టాక్ అయితే మేబీ ఇంకా రీచ్ అవ్వలేదు, ఆన్ the way Hyderabad వరకు అయితే వచ్చింది. మంగళగిరి కూడా చాలా డిఫరెంట్ డిజిటల్ ప్రింట్లో బ్లాక్ ప్రింట్స్లో తీసుకొచ్చాను.
ఓ, దీంట్లో ఇంకా కలర్స్ అండి, మనకు ఒకసారి కలర్స్ చూద్దాము.
అవి కూడా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. యా, టోటల్గా
ఇది ఏంటంటే top and bottom, sorry top and dupatta,
dupatta or bottom or two tops ఎలా అయినా చేపించుకోవచ్చు అండి.
మీరు ఎలా అయినా చేయించుకోవచ్చు.
చాలా చాలా అంటే చాలా లెవెన్ నైంటీ ఫైవ్ ఓన్లీ.
లెవెన్ నైంటీ ఫైవ్ అన్నారు కదా.
దీంట్లో
ఇది ఒకటి, ఇది ఒకటి. మీరు ఇది ఇది టాప్, ఇది దుప్పటాగా లేదనుకుంటే రెండు టాప్స్ లాగా అయినా సరే stitching చేయించుకోవచ్చు.
చేపించేసుకోవచ్చు. టూ పాయింట్ ఫైవ్ ఉంటుందండి పక్కా.
టూ పాయింట్ ఫైవ్ ఇక్కడ మనకు అందుకే నీట్గా ఇది కూడా వేసేసారు టూ పాయింట్ ఫైవ్ అని.
యా, ఇదండి టూ పాయింట్ ఫైవ్ అని ఎగ్జాక్ట్లీ ఉంటుంది మీకు.
దీని మీద ఉంది, దీని మీద కూడా two point five metres వస్తుంది.
two point five వచ్చేస్తుంది.
దీంట్లో ఇది వన్ మోర్ షేడ్.
దీంట్లో ఇంకో లేదంటే పెట్టుబడులకి, ఆఫీస్కి, ఎవరైనా ఎంప్లాయీస్ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి యూనిఫామ్ స్టైల్లో కావాలన్నా కూడా మీకు ఏదన్నా కావాలన్నా కొంచెం టైం పడితే నేను అవి కూడా అయితే చేస్తాను.
అందరికీ ఒకటే పెట్టాలి. అవును, Yes,
ప్రాబ్లం లేదు. Just eleven ninety five pure handloom అస్సలు రాదండి.
అవును. సో ఇంకా ఇవి, ఇంకా ఇవన్నీ కూడా కొత్తవే.
ఇలా అనమాట. అది నిండిపోయింది, ఇక్కడ ర్యాక్ నిండిపోయింది, లోపల ఏమంటారు గోడ నిండిపోయింది. సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, ఎక్స్క్లూజివ్ ఉంది.
వావ్,
మీ టాప్ చూపించండి. అండ్ అజ్రక్ ప్రింట్ అండి, మీరు ప్రింట్ కోసం పర్చేస్ చేసేసుకోవచ్చు.
ప్రీమియంగా ఉంది ఫ్యాబ్రిక్.
ఇది పర్సనల్గా అయితే మేము పక్కన పెట్టేసుకున్నాము, మా ఎంప్లాయీస్ కూడా ఆగట్లేదు అనమాట. సో ఇలా వచ్చేసి ఎంత బాగుంది చూడండి.
నైస్. ఇదో
మీకు యోక్ పార్ట్ టాప్ కింద అంతా కూడా అజ్రక్లో వస్తాయి. అజ్రక్ ప్రింట్లో రెడీమేడ్స్ కూడా వచ్చాయండి. లాంగ్ video మొత్తం చూడండి, అందులో చూపిస్తాను.
యా,
Price just sixteen ninety five. మీకు ఓన్లీ దుపట్టాకు దీనికి పడ్డ వర్త్ మాత్రమే అది.
బాగుంది.
అండ్ దీనికి బాటమ్ కూడా వచ్చేస్తుంది, సెట్ వచ్చేస్తుంది.
బాటమ్ మొత్తం సెట్ వచ్చేస్తుంది సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో.
అండ్ దీంట్లో కలర్స్ అండి ఎంత బాగున్నాయి చూడండి.
పీకాక్ బ్లూ,
మంచి రస్ట్ ఆరెంజ్ కలర్, అన్నీ కూడా బ్లాక్ కాంబినేషన్లోనే వచ్చాయి మ్యాక్సిమమ్.
యా
ఇది కొంచెం మెరూన్ షేడ్ ఉందండి, సిక్స్టీన్ నైంటీ ఫైవ్. అండ్ దీంట్లోనే బాతిక్ స్టైల్లో ఇంకొంచెం వేరియేషన్,
ఓకే, ఇది ఒక కలర్ ఇట్లా సెట్ వచ్చేస్తుంది. Sixteen ninety five only, shipping extra ఉంటుంది.
sixteen
All over the India shipping చేస్తారు.
షిప్పింగ్ ఫ్రీ అండి, all over India free shipping ఇస్తాము.
Sorry sorry free free shipping.
Other కంట్రీస్కి అయితే depends on shipping extra ఉంటుంది.
Okay,
ఇదే అండి, ఇలా వచ్చేస్తుంది
రియల్ మిరర్స్ తోటి నీట్గా నాట్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ అనమాట.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో. అండ్ దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది దీనికి,
నైస్ రస్ట్ ఆరెంజ్ అండి. ఇప్పుడు ఈ కలర్కి బాగా ఉంది డిమాండ్.
డిమాండ్ చాలా ఉంది. అండ్ దుపట్టాస్ అయితే ఏంటంటే మీకు రెడీమేడ్స్లో ఎలా అయితే దుపట్టాస్ వస్తాయో అలాంటి దుపట్టాస్ చేపించామండి.
ఇదండి చాలా బాగుంది అసలు, లెందీగా ఉన్నాయి దుప్పటాస్ కూడా, పేర్ చేసుకునేలాగా.
ఎంత బాగుంటుంది, వేరే వాటి కూడా పే చేసుకునేలా ఉంటుంది. మీరు బ్లాక్ కొంచెం మీ రెస్టారెంట్ షేప్కి వేరే వాటి కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా యూనిక్ ప్యాటర్న్స్ అండి, అన్నీ కూడా హ్యాండ్లూమ్ బేస్లోనే. నేను ఇప్పుడు ఇవి తీసుకొచ్చి ఈరోజు షూట్ చేస్తున్నాము, మళ్ళీ షూట్ చేసే టైం వరకు చాలా స్టాక్ వస్తుంది, వెళ్ళిపోతుంది కూడా. ఇలా హకోబాలో వచ్చాయండి. ఇంకా వేరియేషన్ ఇప్పుడు లాస్ట్ టైం చూపించాము మస్లిన్లో, మళ్ళీ టూ కలర్స్ వచ్చాయి.
అవును,
ఇలా నెక్ వర్క్స్లో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
నైస్.
జామ్దాని అయితే ఇంకొక వన్ టూ అవర్స్లో అది కూడా స్టాక్ ఇన్ అయిపోతుందండి. జామ్దాని గురించి అయితే ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు.
ఓకే, జర్నలిస్ట్లో ఎప్పుడు ఉంటుంది స్టాక్.
ఇలా ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. సో మెటీరియల్స్లో అయితే ఇంకా సముద్రం
మీరు వస్తే మాత్రం చాలా ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి ఉన్నాయి. మనకి టైం కన్స్ట్రెయింట్స్ వల్ల అన్ని చూపించలేకపోతున్నాం కానీ.
ఉన్నాయి. ఎస్
సో ఇంకా మనకి dresses three piece sets.
చూపిద్దామండి. Last time pre previous two reels నుంచి మెటీరియల్సే చూపిస్తున్నాను, dresses కూడా వచ్చి వెళ్ళిపోతున్నాయి. బట్ ఇంకా సీజన్ కాబట్టి అవి కూడా చూపిస్తాను.
సో ఇవన్నీ త్రీ పీస్ రెడీమేడ్స్.
రెడీమేడ్స్, ఇంకా రెడీమేడ్స్లో అంటే షార్ట్ చూసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, లోపల ఇంకా ఉన్నాయి.
అవును,
వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తామండి.
ఎస్, గోడౌన్ కూడా ఉంది, గోడౌన్లో ఇంకా స్టాక్ ఉంది, అవి బిల్స్ అవుతున్నాయి.
స్టాక్ ఉంది,
ఒక్కసారి మనం రీల్లో కూడా అప్లోడ్ చేసాము, ఇన్ కేస్ చెక్అవుట్ కావాలనుకుంటే చెక్అవుట్ చేసుకోవచ్చు.
చెక్అవుట్ చేయొచ్చు.
సో ఇవి
సో సిక్స్టీన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. సో మన దగ్గర ప్రీమియమ్స్ ఉంటాయి, చాలా వరకు హ్యాండ్లూమ్స్ ఉంటాయి మెటీరియల్స్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే సెమీ partywear నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే,
డైలీ వేర్ అయితే మ్యాక్సిమం చాలా లెస్, because of అన్నీ కూడా Maguva Signature అనగానే గుర్తు రావాల్సింది semi party wear, party wear, premium collection, మేము దగ్గరుండి చేపించే కలెక్షన్.
party wear. ఎస్, అవును,
సో ముందే చెప్తున్నానండి, ఎవరికైనా ప్రైస్ ఎక్కువ అనిపిస్తే ప్లీజ్ స్కిప్ చేసేసేయండి. మీకు లో బడ్జెట్ కావాలంటే ఒకసారి టెక్స్ట్ చేయండి, అవి కూడా పోస్ట్ చేసేస్తాము. టైం లేక మేము ఇవి మాత్రమే ఇప్పుడున్న సీజన్కి తగ్గట్టుగా అప్లోడ్ చేస్తున్నాం.
యా, అవును,
ఇది నా నుంచి ఇచ్చే క్లారిటీ. యా, సో అండ్ ఈ ఒక్క పీస్కు నేను ఫిట్టింగ్ చూపిస్తానండి.
నైస్.
ఇది ఒక్కసారి చూడండి ఫిట్టింగ్ ఎంత బాగుంది.
ఇది ఏ సైజు?
ఇది వచ్చేసి మనకి మీడియంలో, ఇది చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో, చాలా బాగుంటుంది.
ఎమ్మా. కర్వ్ చాలా నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ బాడీ.
మనకి ఇక్కడ నుంచి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మీడియం సైజ్లో ఉంది. చాలా వరకు లైనింగ్స్ ఉంటాయి, కొన్నిటికి లైనింగ్స్ ఉండవు. అన్ని నార్మల్గా చూపించేస్తాను fabric బట్టి
fabrics ని బట్టి అండి, మనం జస్ట్ ప్రైస్ ఇంకా మీరు క్లియర్గా చూసుకోవచ్చు, స్క్రీన్ షాట్ అయినా షేర్ చేయొచ్చు.
చూసుకోవచ్చు. యా, సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో వచ్చేస్తుందండి. సింగిల్ కలర్ ఇది,
దుప్పట సింగిల్ కలర్, మొత్తం దుప్పట కూడా.
M to double X L sizes, sixteen ninety ఫైవ్లో.
Okay, sixteen ninety five rupees.
సో నెక్స్ట్ వచ్చేసి మంచి వి షేప్లో కలి అండి.
వావ్, కలీ ప్యాటర్న్లో
కలి ప్యాటర్న్లో టాప్ బాటమ్ స్లీవ్స్కి వచ్చేసి లేస్ వర్క్ వస్తుంది.
అండ్ ఫ్రంట్ కూడా మనకి ఇలా టాజిల్స్ ఇచ్చారు. క్యూట్ ఉంది frock with dupatta set కూడా.
yeah, price ఎక్స్పెక్ట్ చేయండి
ఇదా?
fourteen ninety five.
Wow, బాగుందండి. ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి టోటల్లీ వర్త్ ఇది.
Fourteen ninety five yeah, నేను అందుకే ముందే చెప్తానండి, లెస్ ప్రైస్ పైన చూపించేసి మా దగ్గర లెస్ ప్రైస్ నుంచి అన్నీ ఉంటాయని చెప్పను. నాకు ఏది బాగా అనిపిస్తే ఆ పీస్ పైన పెట్టేస్తా, Trending లో ఉన్నది పెట్టేస్తాను పైన. సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో ఇది ఎక్కువసేపు చూపించకూడదండి, అంత ఫాస్ట్గా వెళ్ళిపోయే కలెక్షన్ ఏదైనా అంతేనండి. ఇవి థ్రెడ్ వర్క్స్లో అండి, వర్క్స్లో థ్రెడ్ వర్క్స్లో ఆల్ టైప్స్ వచ్చాయి.
అవును,
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా తీసుకొచ్చాము. Sixteen ninety five
అన్నీ దాదాపు అదే రేంజ్లో ఉన్నాయి. ఇది దాంట్లో కలరా?
maximum. Yeah అండి, ఇది కూడా sixteen ninety.
Okay, sixteen ninety five rupees.
దాని థ్రెడ్ వర్క్లోనే మీకు దుపట్టా వర్షన్ చేంజ్ అవుతుంది, స్ట్రైట్ cut వచ్చేస్తుంది, lining.
Organza okay, with lining, cotton lining అండి.
Yeah, ఇక్కడ నుంచి lining, cotton lining.
ఇదంతా మనకి కచ్ వర్క్ మోడల్లో వచ్చింది yoke అంతా.
Yeah, fourteen ninety five. అన్నీ కూడా ఇవి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయండి. కొన్ని ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా సైజ్ కావాలంటే వెంటనే పిన్ చేయండి, మీకు అటు ఇటుగా రిప్లై అయితే వచ్చేస్తుందండి.
అవును,
వీకెండ్ అయితే కొంచెం రిప్లైస్కి ప్రాబ్లం అవుతుంది. Fourteen ninety five V shape నెక్లో వస్తుంది.
okay.
మీకు అన్నీ కూడా బడ్జెట్ అండి.
వా, ఇది బ్లాకే కదా?
ఇది బ్లాకే అండి. మనం ప్రీవియస్గా దీంట్లో లాంగ్ ఫ్రాక్ చూపించాము, గుర్తుందా?
ఆహా, గుర్తులేదైతే.
So long frock sorry short frock చూపించాము. సో పీసెస్ వచ్చాయి కానీ పీసెస్ మనం video లో వేయకుండా వెళ్ళిపోయింది. దీంట్లో టూ కలర్స్ అనమాట. మంచి రామ బ్లూ షేడ్ కూడా వచ్చింది ఎయిటీన్ నైంటీ ఫైవ్లో.
కచ్ వర్క్లో వచ్చిందండి, ప్రీమియం ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
యా, చాలా అంటే చాలా బాగుందండి. టూ కలర్స్ మాక్సిమం నేను అన్ని కలర్స్ కూడా ఇక్కడ పెట్టలేదండి, video లో ఎంత అయిపోతుందని. జస్ట్ మా దగ్గర ఏముంటాయి అని చెప్పడానికే రీల్ ఉన్న స్టాక్ అంతా చూపించలేము.
యా,
దీంట్లో కూడా మనకి టూ కలర్స్ ఉంటాయి. Two four nine five premium అంటే ప్రీమియం కాటన్ అండి.
బాగుంది.
ఇది
కలీ ప్యాటర్న్తో వచ్చింది కదా, దాని మీద అంతా మనకి థ్రెడ్తో.
టోటల్ లేస్ వర్క్ వచ్చేసి. So and next one fabrics అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి, మీరు గమనించారా?
nice
ఒక్కొక్కటి ఒక్కదానికి టచ్ ఉండదు అనమాట. సో ఇలా nineteen ninety five
nice patterns కూడా బాగున్నాయి మనకి, డిఫరెంట్గా
అన్ని డిఫరెంట్. ఇది స్లీవ్లెస్, స్లీవ్స్ ఇస్తాము, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు.
షార్ట్ వస్తాయి.
దీంట్లో కూడా టూ కలర్స్ ఉంటాయండి. And nineteen ninety five
wow, ఇది కూడా ఫ్రాక్ మోడల్లోనే మిడిల్ slit.
frock మోడల్లో మిడిల్ స్లిట్ వస్తుంది. ఇలా మనకి ఏ లైన్ హిప్ దగ్గర ప్రాబ్లం అవుతున్న వాళ్ళకి హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే,
అండ్ థ్రెడ్ వర్క్లో ఎక్కువ ఎందుకు ప్రిఫర్ చేసామంటే యూఎస్ క్లయింట్స్ అనేవి చాలా చాలా వరకు అడుగుతున్నారండి, మాకు ఎక్కువ వర్క్స్ లేకుండా కావాలని. సో వర్క్స్ లేకుండా కూడా అప్డేట్ చేశాను, అందుకే ఎక్కువ అవే చూపిస్తున్నాను.
వర్క్ ఉంటుంది కానీ బట్ ఎక్కువ థ్రెడ్ వర్క్ ఇచ్చారు, బీట్స్ అట్లా ఏం లేకుండా.
థ్రెడ్ వర్క్ ఇచ్చి ఇది ఒకటి వచ్చేసి టూ ఎయిట్ నైన్ ఫైవ్లో వస్తుందండి.
వావ్
ప్రీమియం అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్, బాటమ్స్ ఇక్కడ చూపించట్లేదు మీకు క్లియర్గా కనిపించిందని చెప్పేసి. అన్నీ కూడా టాప్ బాటమ్ దుపట్టా వచ్చేసింది. ఇది ప్రీమియం సెగ్మెంట్స్ అండి ఇంక ఇక్కడ నుంచి కూడా. సో ఇవి మేము విత్ పట్టు ప్యాటర్న్ కావాలని దగ్గర నుంచి చేయించుకున్న pattern two three nine five రేంజ్లోనండి.
వావ్, ఇది విత్ బార్డర్ వచ్చింది, పట్టు ప్యాటర్న్.
మీకు బయట ఇంకా వేరే ప్లేసెస్కి వెళ్తే ఆల్మోస్ట్ ఇది త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ ఇచ్చేస్తారు.
యా,
అంత చాలా అంటే చాలా బాగుంది పీస్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కావాలన్న వాళ్ళు బట్ video రిలీజ్ అయిన వెంటనే అయితే మాక్సిమం పిన్ చేయడానికి ట్రై చేయండి, లేదంటే స్టోర్ విజిట్ చేయండి.
ఇంకో కలర్ కూడా.
సో ఇది కూడా యూనిక్ ఉంటుందండి.
ఎస్, మిడిల్ స్లిట్తో పాటు వస్తుంది.
మిడిల్ స్లిట్తో పాటు వస్తుంది.
హెవీ అన్నీ ఆల్మోస్ట్ చూసేవన్నీ సార్ ఎక్కువ ఎంబ్రాయిడరీ చేసినవి లేదా థ్రెడ్ వర్క్ చేసినవే వచ్చాయి.
పైనుంచి యా
ఇది కూడా హ్యాండ్కి.
నెక్ వర్క్స్లో కూడా ఉన్నాయి, బట్ చూపించట్లేదు, అది ఆల్మోస్ట్ మీకు తెలుసు కాబట్టి.
యా,
వన్ నైన్ నైన్ ఫైవ్ వస్తుంది. అండ్ జామ్దానీలో రెడీమేడ్ అండి, లిమిటెడ్ స్టాకే చేయించాను because ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు హిట్ అవుతే ఇంకా ఎప్పుడు కూడా తెస్తూనే ఉంటాను
జామ్దాని. ఓకే, జామ్దాని dress materials చూసాము, ఇవి రెడీమేడ్స్ అన్నమాట.
రెడీమేడ్స్. ఈవెన్ ఇది కూడా జామ్దాని అండి, మన దగ్గర మన దగ్గర stitching చేసింది.
But
ఆల్మోస్ట్ నేను టూ త్రీ మంత్స్ నుంచి రఫ్ ఆడిస్తున్నా, అయినా కూడా చాలా బాగుంది.
<laughs>
సో అంటే జస్ట్ క్వాలిటీ గురించి తెలుస్తుంది అని చెప్పేసి ఇంతకుముందు చూసిన ఫ్యాబ్రిక్లోనే ఇంకొక కాన్సెప్ట్ అండి.
yeah yeah nice green చూసాము, ఇది పింక్, టోటల్ పట్టు ప్యాటర్న్తో వస్తుంది.
యా యా మీకు వీవింగ్స్ ఇది వచ్చేసి ఫ్లోరల్లో వస్తుంది, అది లెహరియా స్టైల్లో వచ్చేసింది. అండ్ ప్రైస్ వచ్చేసి two three nine five.
Two three nine five జామ్దానీలోనే.
జామ్దానీలో ఇంకొకటి
జామ్దాని విత్ ఫ్రంట్ మనకి ఇట్లా ప్యాచ్ లాగా ఇచ్చారు, బాగుంది
yeah టూ ఫోర్ నైన్ ఫైవ్ అండి. సో నెక్స్ట్ మగువా సిగ్నేచర్లో సిగ్నేచర్ కాన్సెప్ట్స్ అండి.
ఇది. <laughs>
సో చెప్పాను కదండి, ఎవరికైనా ఎక్కువ ప్రైస్ అనిపిస్తే ప్లీజ్ స్కిప్ చేసేసేయండి. Because of ఈ క్లాత్కి, ఈ సెలెక్షన్కి, ఈ ప్రింట్స్ యాడ్ చేయించడానికి మేము వన్ మంత్ టైం తీసుకున్నాం.
వావ్,
సో దానికి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, సో ఏమంటారు డౌన్ చేయకుండా ఉంటే సరిపోతుంది.
<laughs> అంతే అండి.
ప్యూర్ క్రేప్లో అండి, చాలా వాంటింగ్ ఉంది. స్టార్టింగ్లో తీసుకొచ్చాము, సో మధ్యలో సరే చూద్దాము అని ఆపేస్తే అసలు ఏవండి మీ సిగ్నేచర్ కాన్సెప్ట్స్ ఏవి రెగ్యులర్ ఎందుకు అవుతున్నాయి అని అడిగారు.
<laughs>
మీరు అడిగిన తర్వాత చేపించాము.
నైస్. యా,
ప్యూర్ క్రేప్ ఫ్యాబ్రిక్తో టోటల్ లైనింగ్ కాన్సెప్ట్ వస్తుంది, లైనింగ్ వస్తుంది, collar neck, straight cut,
లోపల లైనింగ్. ఆహా, nice. Fabric అయితే ఇలా వాటర్ పోసినాయి అనేసి జారిపోయేటట్లుంది, చాలా సిల్కీగా అనిపిస్తుంది.
అంతే అండి, అంత బాగుంటుంది. విత్ అజ్రక్లో దుపట్టా అండి.
అజ్రక్.
అజ్రక్ మీకు అజ్రక్ గురించి అందరికీ తెలిసిందే, చాలా ప్రీమియం అండ్ క్వాలిటీలో అండ్ ప్రైజింగ్ కూడా ఉంటుంది.
అవును.
ఇది three piece set, same colour combination bottom వస్తుంది విత్ లైనింగ్తో. సో బాటమ్స్ ఇక్కడ పెట్టలేదంతే. Five four nine five price range అండి. అండ్ ప్రై సైజెస్ కూడా ఇది మనకి ఎక్సెల్ నుంచి త్రీ ఎక్సెల్ వరకు ఉంటాయి.
త్రీ ఎక్స్ఎల్ వరకు, X L నుండి త్రీ ఎక్స్ఎల్ వరకు, ఎం నుండి కాదు.
X L to three X three X
ఆ పాయింట్ ఒక్కటి నోట్ చేసుకోండి.
yeah
వెరీ ప్రీమియం దుప్పటా కూడా ఎంత లెంత్ ఉందో అసలు.
చాలా పెద్ద, because of మనం కావాలని చేపించుకున్నాం కాబట్టి చాలా
షూర్. వా,
ఈ దుపట్టా వేరే వాటి కూడా హ్యాపీగా పే చేసుకోవచ్చు, ప్లేన్ ఎనీ ప్లేన్ టాప్కి. అండ్ వీటిలో కూడా ఇంకా ఆప్షన్స్ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి, మీకు చాలా ఆప్షన్స్ దొరుకుతాయి.
ఓకే.
విచిత్ర సిల్క్లో ఫ్రంట్ స్లిట్ అండి, ఇక్కడ ఇలా
Vichitra silk మిడిల్ స్లిట్ వస్తుంది. అండ్ ఇదంతా మనకి వర్క్ వెరీ లైట్కి కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ ఇచ్చాము, కలీ స్టైల్లో వస్తుంది ఇది కూడా. And two nine nine five అండి price.
Two nine nine five.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి, Colours కావాలంటే పిన్ చేయండి.
Okay.
ఇది దాంట్లోనే దుపట్టా వర్షన్ చేంజ్ అవుతుంది విచిత్ర సిల్క్లోనే.
Vichitra colour ఎంత మా అంత బాగుందో అసలు.
ఈ కలర్కే యా
దుప్పటా హైలైట్ ఇంకా దీనికి.
ఎస్ అండి, టూ నైన్ నైన్ ఫైవ్.
కలర్ కూడా అండి ఎంత డీసెంట్ ఉంటుందో, వేసుకుంటే మాత్రం లుక్ భలే ఉంటుంది.
సో నెక్స్ట్ భలే ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి.
కచ్ వర్క్లో సీక్వెన్స్.
Yeah, and fourteen ninety five.
Okay
ఇది యాక్చువల్లీ ప్రీమియంలో కాదు, ఆ రేంజ్లో పడాలి, బట్ ఇందులో యాడ్ అయిపోయింది. షార్ట్ చేశాక ఇది చేస్తున్నాము. ఇది త్రీ ఎక్స్ఎల్లో వచ్చిందండి. దీంట్లో X L, two X L, three X L.
Okay X L నుండి త్రీ XL.
So X L to three X L అనమాట. Yeah, georgettes.
georgette fabric చూసేదానికి మనకు కొంచెం ఇందాక అది చూసాం కదా అజ్రక్ అట్లా అనిపిస్తుంది, కానీ జార్జెట్
అండ్ ఈ స్లీవ్ లెంత్ కూడా చూడండి, because of ఇక్కడ మీకు అర్థమైపోతుంది ఇది రెడీమేడ్ కాదు, మనం చేపించిన ప్యాటర్న్ అని చెప్పేసి ఇంత పెట్టేసాం.
త్రీ ఎక్స్ఎల్. ఓ
ఆల్మోస్ట్ షోల్డర్ ఎంత లావు ఉంది, ఇబ్బంది పడుతున్నారండి చాలా వరకు అడుగుతున్నారు షోల్డర్ పట్టట్లేదండి, షోల్డర్ పట్టట్లేదు.
అవును,
ప్లస్ సైజ్లో ఇంకా స్టాక్ వెళ్ళిపోతూనే ఉంటుంది, బట్ అందులో కూడా షోల్డర్ పట్టట్లేదు అంటున్నారు, ఇది చేపించాము. త్రీ ఫోర్ నైన్ ఫైవ్లో ప్యూర్ జార్జెట్, ఇది కూడా జార్జెట్, దాంట్లో కూడా కాంప్రమైజ్ అవ్వలేదు.
జార్జెటే. అవును.
బాటమ్ కూడా జార్జెట్, అక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ప్రైస్ త్రీ ఫోర్ నైన్ ఫైవ్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, త్రీ ఎక్సెల్లో వచ్చాయండి. సో ఇది concept.
So three piece sets అయితే చూసేసాము, డ్రెస్ మెటీరియల్స్ చూసేసాము. అండ్ సో ఇవైతే మనకి దుప్పటాస్ అనమాట. దుప్పటాస్ కూడా పెట్టుబడులకు బాగానే తీసుకుంటూ ఉంటారు.
ఎస్ అండి, అంటే gifting పర్పస్కి బాగా వెళ్తున్నాయి
ఇలా కూడా వీటిలో వీటిలో కూడా అయితే చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి దుప్పటాసే.
దుపటాస్.
మనకి ఒక సైడ్ ఇట్లా తిరిగామంటే చాలా ఉన్నాయి వీటిలో ప్రింట్స్ కానీ డిజైన్స్ కానీ.
ఇవన్నీ అవే.
ఇవి సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫోర్ నైంటీ ఫైవ్లో కూడా ఉన్నాయండి మన దగ్గర, కాటన్ వస్తుంది అనమాట.
ఓకే, కాటన్లో
ఈ మనకి ఈ ప్రింట్స్, కలంకారీ ప్రింట్స్ ఇవంటే మనకి seven ninety five నుంచి start అవుతుంది అనమాట.
seven ninety five rupees నుంచి ఉంటుంది.
Yeah
సో ఇది అండి మనకి ఈసారి కలెక్షన్స్ అయితే శ్రావణ మాసంకి మొదలు అవుతుంది ఇప్పుడు ఇప్పుడే.
యా
ఇంకా నెక్స్ట్ కమింగ్ వీక్స్లో మంచి డిజైన్స్ తీసుకునడానికి అంతా సెట్ చేస్తున్నారు.
ఎస్
సో మీరైతే ఫాలో అయిపోండి. అండ్ Maguva Signature అడ్రస్ వచ్చేసి రో kphb road number వన్లో ఉంటుంది, Babai Hotel పక్కనే ఫస్ట్ ఫ్లోర్లో. అదొక్కటి నోట్ చేసుకోండి.
యా
లేదంటే మ్యాప్స్లోకి వెళ్ళిపోయి మీరు Maguva Signature అని సిగ్నేచర్
సజెస్ట్ చేయొచ్చు. Maguva Signature అని మాత్రమే టైప్ చేయండి, మన స్టోర్ లొకేషన్ ఎగ్జాక్ట్గా వస్తుంది. Thank you.
వచ్చేస్తుంది.